చంద్రబాబు ప్రభుత్వం మామిడి రైతులను నిలువునా మోసం చేస్తోందని మాజీ మంత్రి, పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మండిపడ్డారు. ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ వెంటనే మామిడి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఎక్కువ పంట వచ్చిన నేపథ్యంలో తక్కువ ధరకు జ్యూస్ ఫ్యాక్టరీలు కొనుగోలు చేస్తున్నారు. ప్రభుత్వం 8 రూపాయలకు కిలో కొనుగోలు చేస్తామని చెప్తే 4 రూపాయలకే కొనుగోలు చేస్తూ మోసం చేస్తున్నారు అని పెద్దిరెడ్డి ధ్వజమెత్తారు. ఉద్యానవన శాఖ అధికారులు పర్యవేక్షణ లేకుండా రైతులకు ఎలా గిట్టుబాటు ధర కల్పిస్తారు? జ్యూస్ ఫ్యాక్టరీల వద్ద 100 టోకెన్లను వాళ్లకు కావాల్సిన వాళ్లకే ఇచ్చి మిగిలిన రైతులకు అన్యాయం చేస్తున్నారు. రాష్ట్రంలో మామిడి రైతుల పరిస్థితి దారుణంగా ఉన్నాయి. వైఎస్సార్సీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో కిలో 15 రూపాయలు యావరేజ్కు మామిడి కొనుగోలు చేశాం. గత మూడేళ్లుగా దాదాపు రూపాయలు 22 రూపాయలు గిట్టుబాటు ధర పలికింది. ఇప్పుడు మరీ దారుణంగా చంద్రబాబు పాలనలో కిలో 4 రూపాయలకు ఫ్యాక్టరీలు కొనుగోలు చేసి మోసం చేస్తున్నారు. ఏలూరు జిల్లా, నూజివీడు, కృష్ణా జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాల్లో మామిడి రైతులు ఇబ్బందులు పడుతున్నారు. పొదిలిలో వైఎస్ జగన్ పర్యటన సందర్భంగా రైతులపై కేసులు పెట్టారు. ఏ పంటకు మీ ప్రభుత్వం గిట్టుబాటు ధర ఇస్తున్నారో చెప్పాలి. చంద్రబాబు పాలనలో రైతుల గురించి పట్టించుకున్నది ఎన్నడూ లేదు. వ్యవసాయం చేయడం దండగ అని చంద్రబాబే అన్నారు అని పెద్దిరెడ్డి గుర్తు చేశారు. ఏ ఫ్యాక్టరీలో 4 రూపాయలకు మించి కొనుగోలు చేయడం లేదు. జీడీ నెల్లూరులో రైతులు ఆందోళన చేశారు. రైతులు సరైన వివరాలు లేకుండా మీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. మామిడి రైతులను ఆదుకోవాలని వైఎస్సార్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నా. రాష్ట్రం వ్యాపారంగా ఉన్న మామిడి రైతులను గిట్టుబాటు ధర 8 రూపాయలు కల్పించి ఆదుకోవాలి అని పెద్దిరెడ్డి పేర్కొన్నారు. కూటమి పాలనలో జరిగిన అన్యాయాలపై పేద ప్రజల తరఫున వైఎస్సార్సీపీ పోరాటం కొనసాగుతుందని వైఎస్సార్సీపీ చిత్తూరు తూర్పు జిల్లాల అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమంలో భాగంగా తిరుపతి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆర్డీఓకు ఆయన కూటమి ప్రభుత్వ హామీల వినతిపత్రం సమర్పించారు. వంచన, మోసం ఏడాది కాలంలో తెలుగుదేశం పాలనలో రాష్ట్రంలో ప్రజలు మోసపోయారు. 143 హామీలు ఇచ్చిన సూపర్ 6 హామీలు కూడా అమలు చేయలేదు. వైఎస్సార్సీపీ నేతలపై ఇప్పటిదాకా 2466 కేసులు పెట్టారు. ఆరోగ్యశ్రీని నాశనం చేశారు. ప్రజలకు జరిగిన అన్యాయంపై పేద ప్రజల పక్షాన పోరాటాలు కొనసాగుతున్నాయి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజలు పూరించిన సమరశంఖంలో ఏడాదికే కూటమి ప్రభుత్వ పతనం ప్రారంభం మొదలైంది అని భూమన అన్నారు. ఈ కార్యక్రమంలో Bhumana Abhinay Reddy, mayor doctor Sirish, MLC Pesai Subrahmanyam తదితరులు పాల్గొన్నారు.